హలో అండి, కొత్తిమీర 1 మంత్ వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే వీడియోలో నేను చూపించినట్లు స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులైనా సరే ఇప్పుడు మీరు చూస్తున్నట్లుగానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కొత్తిమీరని స్టోర్ చేసే ముందు మనం మామూలుగా ఏం చేస్తాము, ఈ వేర్లన్నీ కట్ చేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాము. కానీ అలా చేయడం వల్ల తొందరగానే వాడిపోయి పాడైపోతుంది కొత్తిమీర. అలా కాకుండా కొత్తిమీరని తేగానే నేను చూపించినట్లు చేయండి. పాడైపోయిన కుళ్ళిపోయిన ఆకుల్ని అన్నింటినీ తీసేయండి. తర్వాత ఈ వేర్లకున్న మురికిని కడిగి క్లీన్ చేసుకోండి. తర్వాత ఈ వేర్లన్నీ ఒకే దగ్గర వచ్చేలాగా ఇలా సెట్ చేసి పక్కనుంచుకోండి. తర్వాత మీ దగ్గర వేస్ట్ బాటిల్ ఉంటే తీసుకొని దాన్ని క్లీన్ చేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు చాకుని బాగా వేడి చేయండి. దీన్ని ఇలా వేడి చేయడం వల్ల బాటిల్ని కట్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అలా పెట్టగానే ఇలా కట్ అయిపోతుంది అనమాట. మీరే చూస్తున్నారు కదా, చాలా ఈజీగా కట్ అయిపోయింది. మరీ పూర్తిగా కాకుండా సగం వరకే కట్ అయ్యేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఈ బాటిల్ అడుగు భాగాన వేర్లు మునిగేలాగా నీళ్లు పోసుకోండి. తర్వాత ఈ కొత్తిమీర వేర్లు మునిగేటట్లు వీటిలో పెట్టేసుకోండి. ఇలా వేర్లు మునిగేలాగా నీళ్లు పోసుకొని పెట్టడం వల్ల కొత్తిమీర ఎన్ని రోజులైనా సరే మనకు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఈ మిగిలిన కొత్తిమీరని ఈ బాటిల్ లోపలికి ఇప్పుడు నేను చూపించిన విధంగా పెట్టేసుకోండి. ఇలా కొత్తిమీర మొత్తం లోపలికి పెట్టేసిన తర్వాత బాటిల్ని నార్మల్గా వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులైనా సరే, 1 మంత్ అయినా సరే కొత్తిమీర ఎప్పుడు కొన్నట్లుగానే ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసి కొత్తిమీరని తీసుకొని మళ్ళీ యాస్టీజ్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. 3 డేస్కి ఒకసారి నీళ్ళు చేంజ్ చేసుకోండి. అందువల్ల మనకు కొత్తిమీర ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి టిప్స్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.